పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి గ్రేడెడ్ ముర్రా జాతి గేదె. గేదె క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మీరు అండర్ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. నెంబర్ 1 క్వాలిటీ అండి. ఇటువంటి క్వాలిటీ గేదెను నేను ఈ మధ్య కాలంలో చాలా తక్కువ చూశాను. చాలా రోజులైందండి ఇటువంటి క్వాలిటీ చూసి. గేదె మాత్రం చాలా బాగుంది. ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం రేట్లు ఎక్కువగానే చెప్తున్నారు. అయితే కొన్ని కొన్ని గేదెలు మాత్రం మనం యూట్యూబ్లో పెట్టకముందే సేల్ అయిపోతున్నాయి. వీడియో తీసుకొని యూట్యూబ్లో పెడదామనుకున్న లోపే సేల్ అయిపోతున్నాయండి. ఎందుకంటే ఎండాకాలం సీజన్ కాబట్టి డిమాండ్ కొంచెం ఎక్కువగానే ఉంది. గేదెలు మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి గేదె వచ్చేసి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోను. చూడండి, గేదె వచ్చేసి ఇదైతే రెండో ఈత గేదెనే కూడా నమ్ముతారు, కాకపోతే ఇది వచ్చేసి మూడో ఈత గేదె అండి. రింగు కొమ్ము క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. గేదె కూడా చాలా బాగుంది. అయితే కొంచెం హైట్ కొంచెం తక్కువగా ఉంది లైట్గా. దీని హైట్కు దీని బారుకు ఇది ఉండే పొదుగుకు కొంచెం హైట్ ఉంటే మాత్రం చాలా బాగుంది. ఆ పొదుగు చూడండి, జెర్సీ ఆవులు అలాగే హెచ్ఎఫ్ ఆవులకి ఎలా ఉంటుందో సంఖ ఆ విధంగా ఉంది. చూడండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. నెంబర్ 1 క్వాలిటీ అండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు 6-5 చెప్పడంగా జరిగింది. గేదె అయితే డెలివరీ అయింది, చూసుకోవచ్చు. దున్నపోతు దూడను కూడా చూపిస్తాను మీకు లాస్ట్లో. అయితే నెల 5 రోజులు దూడండి, నెల రోజులు దూడని చెప్పారు మనకు. పొదుగు క్వాలిటీ మాత్రం చూసిన తర్వాత ఖచ్చితంగా ఇది మాకు కావాలనేసి ఏరే రైతు పదే పదే కోరడం జరిగింది. పెద్ద పొదుగు, చాలా పెద్ద పొదుగు. ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద పొదుగును చాలా రోజులు చూసి. మీరు క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. కాళ్ళ సందులు, కాళ్ళ మధ్యలో ఎంత పెద్ద పొదుగు, చాలా బాగుంది. ఈ పిదుగు కూడా చూపిస్తాం చూడండి. చూడండి గేదె వాకింగ్ స్టైల్ కానీ గేదె నడిచే విధానం కూడా చూసుకోవచ్చు మీరు. చూడండి, గేదె మాత్రం చాలా బాగుంది. నా చూపంతా అండర్ క్వాలిటీ మీదనే ఉంది. క్వాలిటీ మాత్రం అంత బాగుంది. చాలా పెద్ద పొదుగు, మంచి కండ పొదుగు. పాలైతే రైతు చెప్పిన కాకైతే గ్యారంటీ ఇస్తుంది. ఎందుకంటే ఇది రైతు వారి గేదె, రైతు దగ్గరే కొన్నామండి. ఏరే రైతుకి ఇప్పించడం జరిగింది. చూడండి పొదుగు చూడండి ఎంత బాగుందో. మంచి క్వాలిటీ గల గేదె, గ్రేడెడ్ ముర్రా, ప్యూర్ ముర్రా కాదు, గ్రేడెడ్ ముర్రా అయినా సరే చాలా బాగుంది గేదె మాత్రం. ఇదైతే మనకు రైతు బేరం 92,000కి చెప్పారు. కొంచెం బార్గెనింగ్ చేసి తగ్గించి మనం ఏరే రైతుకి ఇప్పించడం జరిగిందండి. అంత గంట కాల వ్యవధిలోనే సేల్ అయిపోయింది. వీడియో తీసుకొని ఒక రైతుకు పెట్టాను, అంటమితే సేల్ అయిపోయింది. ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. ఎక్కువ టైం తీసుకుంటే ఇంకా ఎక్కడ చేయి జారిపోతుందనే ఉద్దేశంతో ఎండాకాలం సీజన్ కాబట్టి చాలా స్పీడ్గా సేల్ అయిపోయింది. 92,000కి చెప్పారు, లైట్ బార్గెనింగ్ ఉంది, తగ్గించి ఇచ్చారు మనం మాట్లాడడం వల్ల. చూడండి, ఇటువంటి బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే మా యూట్యూబ్ ఛానల్ని సంప్రదించాలి ఖచ్చితంగా. మా ఛానల్లో ఏంటంటే మేము డైలీ 2 గేదెలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్గా చివర ఒక చిన్న మాట, బెట్టింగ్ యాప్స్కు కొంచెం దూరంగా ఉండండి.